నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మనమైతే ఇవాళ విజయవాడకి అయితే ఎగ్స్ పంపిస్తున్నాం. విజయవాడలో ఎవరికంటే ఇస్మాయిల్ గారికి. సో చాలా రోజుల నుండి అయితే అడుగుతున్నారు, కొంచెం బిజీ ఉండి అయితే పంపించలేకపోయాము. ఇవాళ అయితే మనం పంపిస్తున్నాము. అసలు ఎగ్స్ ఎలా పార్సల్ చేయాలి ఏంటి అని అయితే నేను క్లియర్గా చూపిస్తాను, డ్యామేజ్ కాకుండా. ఒకసారి మీరైతే చూడండి. ఈ మొత్తం మనం ఎన్ని ఎగ్స్ అంటే పన్నెండు ఎగ్స్ అయితే పంపిస్తున్నాము. ఎక్కడ నుండి? హన్మకొండ నుండి విజయవాడకి పంపిస్తున్నాము. విజయవాడలో వాళ్ళు ఇస్మాయిల్ గారు వచ్చి రిసీవ్ చేసుకుంటారు. చూడండి పన్నెండు ఎగ్స్, ఇవన్నీ కూడా భీమవరం టూ టాప్ క్వాలిటీ అండి, రిచ్ వాటం భీమవరం అండి అన్నీ కూడా. సో ఎగ్స్ పార్సల్ చేయాలన్నప్పుడు ఫస్ట్ ఇలాంటి బాక్స్ అయితే ఉండాలి. ఇక్కడ చూడండి, ఇలాంటి బాక్స్ ఉండాలి. ఎగ్స్ కొన్ని అయినా పర్లేదు కానీ బాక్స్ అయితే పెద్దగా అయితే ఉండాలి, ఎందుకంటే చిన్న బాక్స్ అయితే డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కంపల్సరీ బాక్స్ ఉండాలి. ఇక ఎగ్స్ చూడండి, ఇక్కడ మధ్యలో పెట్టాలి, కింద పొట్టు ఉండాలి, ఎగ్స్ పైన కూడా పొట్టు ఉండాలి, అట్లా చూసుకోవాలి. మళ్ళీ ఇటు అనుకోవాలి, ఒక్క ఎగ్గు కూడా కూడా పలకుండా చూసుకోవాలి మనం. చూడండి పన్నెండు ఎగ్స్ అయితే పెట్టాము. ఇట్లా పెట్టిన తర్వాత మళ్ళీ పొట్టు జాగ్రత్తగా నేర్పాలి. నేర్పినాక ఇక ఈ పొట్టు దీంట్లో పోయాలి. ఎగ్స్ మిడిల్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇవైతే మనం టీఎస్ కార్గోలో అయితే పంపిస్తున్నాము. టీఎస్ కార్గోలో మాత్రం ఎగ్స్ అని చెప్పొద్దు, మరి ఎగ్స్ అని చెప్తే వాళ్ళు తీసుకెళ్లరు. ఏదో ఫుడ్ ఐటమ్ అని ఏదన్నా ఒకటి చెప్పాలి, కానీ ఎగ్స్ అయితే చెప్పొద్దు. ఇంకా చూడండి, ఇట్లా పెట్టిన తర్వాత జాగ్రత్త ఇట్లా వేసి ఇట్లా క్లోజ్ చేసి టేప్ వేయాలి. జాగ్రత్తగా టేప్ వేసుకోవాలి. టేప్ వేసుకున్న తర్వాత దారంతో ప్యాక్ చేయాలి. దారంతో ప్యాక్ చేస్తే అయిపోతుంది. ట్రాన్స్పోర్ట్ పోయిన తర్వాత కూడా ఫోటో పెడతాను చూడండి.